ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము నెగటివ్ అనేది తొలగిపోవాలి అంటే దుష్టగ్రహ ప్రభావము తొలగిపోవాలి, ఆర్థికంగా కలిసి రావాలి అంటే ఏం చేయాలి? మొట్టమొదలు మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ తొలగిపోవాలి. తెలుసో తెలియకో నాన్న, నెగటివ్ అనేది వాస్తవంగా వస్తూనే ఉంది. చాలా మంది కూడా తెలియజేస్తుంటారు. దానికి గల ప్రధాన కారణం వెనకటి రోజుల్లో, ప్రస్తుతం కూడా కొంతమంది మెయింటైన్ చేస్తున్నారేమో, కానీ వెనకటిలో మాత్రం ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలో కూడా బయట ఎటు వెళ్ళి వచ్చినా వచ్చేసరికి అక్కడ ఒక పెద్ద గంగాళము, గాబు అని అంటారు, గాబు అనో లేకపోతే బకెట్ అనో దాని నిండా నీళ్లు పోసి ఒక చెంబు వేసి ఉంచేవాళ్ళు. ఆ చెంబుతోటి నీళ్లు చక్కగా కా అంటే ఆ చెంబు నిండా నీళ్లు పట్టుకొని కాళ్ళు ముందు వెనక మొత్తం తడిసేలా కడుక్కునేవాళ్ళు. కాళ్ళు కడుక్కున్న తర్వాతనే లోపలికి వచ్చేవాళ్ళు వెనకటిలో. అంటే అప్పట్లో ఇలాంటి అపార్ట్మెంట్లు అనేవి లేవు, తెలియవు. ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి ఎక్కువగా ఉంటుండేవి. అది కూడా పెద్ద పెద్ద స్థలాలతో ఉండేవి. చక్కగా బయట నీళ్లు అనేది అలా పెట్టుంచేవాడు, కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేవాళ్ళు. నాన్న భోజనం చేసే ముందు కూడా తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొచ్చే భోజనానికి కూర్చునేవాళ్ళు. ఒక పీట, ఆ పీట మీద చక్కగా వాళ్ళు కూర్చునేవాళ్ళు. అంటే కింద కూర్చోవటం అని అంటారు. కిందనే కూర్చుని భోజనం అనేది చేసేవాళ్ళు వెనకట్టలు ఎక్కువ. కొంచెం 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 ఆధునికీకరణ వల్ల కొద్ది కాస్త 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 అది కాస్త ఎక్కువైపోయింది. అంటే ఏమిటి, ఆడంబరాలు కావచ్చు, అలాగే ఫ్యాషన్ కావచ్చు, వాళ్ళ క్యాడర్ కోసం అని కావచ్చు, స్టేటస్ సింబల్ అని కావచ్చు. కొంచెం కొంచెం కొంచెంగా వెనకటి ఆచార సాంప్రదాయాలు మరుగున పడిపోయి లేటెస్ట్ ఇవన్నీ కూడా ముందుకు వచ్చేసాయి. వచ్చిన దగ్గర నుంచి అనారోగ్యము, ఈ నెగటివ్, ఈ దుష్ట శక్తి, డబ్బు సమస్యలు ఇవి ఇప్పుడు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వెనకటిలో డబ్బు సమస్య అనేది వాస్తవంగా ఉండేది కాదు. ఉన్నంతలో వాడు హ్యాపీగా బతికేవాళ్ళు, వాస్తవంగా ఉన్నంతలో బాగా బతికేవాళ్ళు. ఆ వ్యవసాయం అనేది కూడా ఎక్కువగా చేసుకునేవాళ్ళు. సో తినటానికి ఉండటానికి లోటు అనేది ఉండేది కాదు యథార్థంగా. ఈ రాను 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 మాత్రం ఆర్థికంగా ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు, ఆరోగ్యపరంగా సఫర్ అవుతూ ఉన్నారు ఎక్కువ మంది కూడా. అలాగే ఈ నెగటివ్ అనేది గృహంలో ఎక్కువ ఉంది అని సఫర్ అవుతూ ఉన్నారు. అది నీకు ఎలా తెలుసు? నెగటివ్ అనేది ఎక్కువ ఉందని నీకు ఎలా తెలుసు? అనుకున్న పనులు జరగకపోవటము, ఎప్పుడు ఇంట్లో ఏడుస్తూనే ఉంటారు, ఎప్పుడు నిద్రపోతూనే ఉంటారు, ఏవో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఏం ఆలోచిస్తారో వాళ్ళకే తెలియదు, ఏవో ఆలోచిస్తూ ఉంటారు, శూన్యంలోకి చూస్తుంటారు. వాస్తవంగా శూన్యంలోకి చూస్తారు, ఎవరో ఒకళ్ళ వైపు చూడటం కాదు అది. ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే నెగటివ్ తత్వం ఎక్కువగా ఉన్నట్టు, నెగటివ్ ఎక్కువ ఉన్నట్టు గృహంలో. మరి ఆ నెగటివ్ పోవాలంటే మనం ఏం చేయాలి? ఎక్కువ మంది కూడా వాస్తవంగా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసేవాళ్ళు కూడా ఇదే సమస్యలతో వస్తారు. అమ్మవారి దయ వల్ల వాళ్ళ సమస్యలన్నీ కూడా నివారణ కాబడుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో వాస్తవంగా తెలియజేస్తున్నా, చాలా ఎక్కువ సఫరులుగా ఉంటున్నాము మేము. గట్టిగా అరుస్తూ ఉన్నాను అమావాస్య అప్పుడు లేదా పౌర్ణమి అప్పుడు ఎక్కువ అరుస్తూ ఉంటాను, లేదా అనుకున్న పనులు కావట్లేదు, లేదా మా ఇంట్లో మా భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఎక్కువ కలహాలు వస్తున్నాయి, నువ్వు వచ్చిన తర్వాత నేను దరిద్రం పట్టింది అని మా ఆయన నన్ను వాస్తవంగా అదే అంటాడు. నా మనసు కష్టం అనిపిస్తుంది, నేనేం చేశాను, యథార్థంగా జరిగింది నాన్న. ఇలా నాకు ఈ వారంలో ఎక్కువ మంది వచ్చారు. అవి చిరిగి చిరిగి గాలివానైతాయి, ఏమనాలో తెలియక నోటికి ఏదొస్తే అది అనేస్తుంటారు. అది చాలా తప్పమ్మా. వాస్తవంగా ఏ ఇల్లాలైనా ఇంటికి దీపం పెట్టాలి, ఇంట్లో దీపం వెలిగించాలనే వస్తుంది, ఇల్లు వృద్ధి చెందాలనే కోరుకుంటుంది, ఇల్లు బాగుండాలనే కోరుకుంటుంది. తను తినడం మానేసి కూడా పిల్లలకు పెట్టుకుంటుంది, భర్తకు ఉంచుతుంది. కానీ అవి ఏమీ కూడా కాకుండా కోపంలో ఫ్రస్ట్రేషన్లో ఏమంటారో వాళ్ళకి తెలియదు, ఏదోటి అంటారు. దాన్ని పీక్కోలేక లాక్కోలేక ఇక్కడ వీళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు కూడా ఆడవాళ్ళు పాపం బాధపడుతూనే ఉంటారు. యథార్థంగా చాలా మంది స్త్రీలు అలా బాధపడుతుంటారు. ప్రేమగా కాస్త మాట్లాడితే చాలు, అంతేగాని ఏదో బంగారం తేవాలి, పట్టు చీరలు తేవాలని కూడా ఎక్కువ మంది అదేం కోరుకోరు. ప్రేమగా మాట్లాడాలి, చక్కగా ఉన్నంతసేపు సరదాగా సంతోషంగా ఉండాలి. వాళ్ళు ఎన్ని కష్టాలు బాధలున్నా ఆడవాళ్ళు అవన్నీ కూడా మర్చిపోయి సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. అది ఎక్కడొస్తుంది ఆ మిస్అండర్స్టాండింగ్ అనేది ఫస్ట్ వాళ్ళు గ్రహించుకోవాలి. ఒకరోజు ప్రశాంతంగా కూర్చోండి, మీ గృహంలో మీ కుటుంబ సభ్యులు ప్రశాంతంగా కూర్చొని ఎక్కడొస్తుంది అది మిస్టేక్ ఆలోచించుకోండి నాన్న. డెఫినెట్గా దానికి ఒక సొల్యూషన్ లభిస్తుంది, దొరకకుండా ఉండదు, సొల్యూషన్ ఉంటుంది. కోపం, ఆవేశం, పట్టుదల ఇవన్నీ మనుషుల్ని అంటే ఏమి చెప్పదలుచుకున్నారనేది కానీ మంచి ఆలోచనలు అనేవి కానీ అవి రానియకుండా చేస్తున్నాయి. అది చాలా తప్పు. అనడం చాలా తేలిక, కానీ తర్వాత దాన్ని మర్చిపోలేక వీళ్ళు పడే బాధలు ఇంత అంత కాదు. మగవాడు ఒక్కడే అంటే ఆడవాళ్ళు బాధపడటం కాదు, కొంతమంది గృహంలో అది కూడా నా దగ్గరకు వచ్చి చెప్తారు, మా భార్య నన్ను నోటికొచ్చినట్టు అంటుంది అన్న మగవాళ్ళు కూడా ఉన్నారు. లేడీస్ కూడా కొంతమంది ఎంత అంటే అంత మాట అనేస్తుంటారట, వాడు బాధపడుతుంటారు. చాలా తప్పు అనద్దు, నీకు సంపాదించడం చేత కాదు అంటారట. నిజంగా లిటరల్లీ నాకు మొన్న ఇక ఏరియా చెప్పొద్దు కానీ మన ఇక్కడ హైదరాబాద్ నుంచే వచ్చాను, బాధపడ్డారు, చాలా బాధపడ్డారు. అసలు ఎంత అంటే అంత మాట అనేస్తుందమ్మా నన్ను, నేను ఎంతని భరిస్తాను. సో ఎవరైనా సరే నాన్న, ఆడవాడు కావచ్చు మగవాడు కావచ్చు, భార్యాభర్తలు ఎవరైనా ఇద్దరు కూడా, ఇప్పుడు రైలు బండి ఉంది అని అంటే రెండు ఇలా సవ్యంగా సరిగ్గా ఆ ట్రాక్ మీద వెళుతున్నంతసేపే ఇల్లు, సంసారం, కుటుంబం అంతే తప్పించి ఎప్పుడు పట్టా తప్పకూడదు. అందుకని ఒక అమ్మగా తెలియచేస్తున్నా, ఫస్ట్ మీకుగా మీరు జాగ్రత్తగా సర్దుబాటు తత్వం అనేది చేసుకోండి ముందు మీరు. నేను అలా ఇచ్చినటువంటి వాళ్ళకి రెమెడీస్ ఇస్తుంటా, నేను చాలా ఇస్తా వాస్తవంగా. అలాగే దైవిక వస్తువులు చాలా ఇస్తా. అలాగే అమ్మవారికి ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు చేసినప్పుడు మరీ వాళ్ళ వల్ల వాళ్ళది చూసుకొని నెగిటివ్ ప్రభావం ఎక్కువ ఉంది అన్నప్పుడు ఏదైనా ఒక నిమ్మ పండుని బ్లెస్ చేసి ఇవ్వటం కావచ్చు, పువ్వు కావచ్చు, అలా ఇచ్చి నిమ్మపండు నేను ఇచ్చింది ఇలా పలానా రోజు ఇలా తాగాలి అని చెప్తా, తాగిన తర్వాతట వాళ్ళగా వాళ్ళు చెప్తున్నారు ఎలా చేంజెస్ వచ్చాయో తెలీదమ్మా, మంచి మార్పులు వచ్చినాయి అన్నారు. దైవిక వస్తువు చెప్తాను ఎలాగో, దైవిక వస్తువుతో పాటు వాళ్ళ వల్ల కావట్లేదు అన్నప్పుడు ఏదైనా బ్లెస్ చేసింది ఇవ్వడం జరుగుతుంది. రోజు ఎన్నో ఎన్నెన్నో అమ్మవారికి పూజా ప్రాసెస్ చేస్తుంటా, వాటిలో భాగంగానే ఏదైనా ఒక వస్తువు ఇచ్చి ఇది ఇలాగో అని చెప్పి ఆశీర్వదించి ఇస్తే మాత్రం డెఫినెట్ గా ఆ సమస్యకు చక్కని పరిష్కారం అనేది లభిస్తున్నది నాన్న. నాకు అది కూడా డైరెక్ట్గా వచ్చి చెప్పిన వాడు ఉన్నారు. ఏదైనా సరే ఏది ఏమైనా నమ్మకం అనేది ఇంపార్టెంట్. సమస్య వచ్చిందని భయపడద్దు, బాధపడద్దు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. దైవిక వస్తువు కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినా సరే, లేదా సమస్యకు పరిహారం అనేది కూడా నేను రాసిస్తుంటాను అపాయింట్మెంట్ తీసుకుని వస్తే. దానితో పాటుగా అమ్మవారికి పూజ చేసినటువంటిది కూడా ఆ టైంకి అందుబాటులో ఉంది అంటే మాత్రం డెఫినెట్గా నేను ఇస్తాను. అక్కడ ఆ రోజు నైవేద్యం పెట్టింది కావచ్చు, ఏవైనా అవి ఇచ్చాను అంటే మాత్రం వాళ్ళకి మానసికంగా మంచి మంచి మార్పులు అనేవి వస్తాయి నాన్న. భయము అనేది తొలగిపోతుంది. కొంతమందికి ఎందుకో తెలీదు భయపడుతూ ఉంటారు, ఆ భయం అనేది దూరం అయిపోతుంది. వాస్తవంగా తెలియజేస్తున్నా, పెద్ద పెద్దది కూడా ఏది కాదు. నేను పూజా ప్రాసెస్ చేసింది నిమ్మ పళ్ళు ఇచ్చా కొంతమందికి, అంతకంటే ఏమీ లేదు. దైవిక వస్తువు తీసుకోవడానికి వచ్చిన వాడు కావచ్చు, జాతకపరంగా వచ్చినటువంటి వాడు కావచ్చు, వాళ్ళ ఫేస్ రీడింగ్ లో ఏదైనా అయ్యో పాపం వీళ్ళు తట్టుకోవటం కష్టం అన్నప్పుడు అది ఇస్తాను. పెద్దదేమీ కాదు నేను ఇచ్చేది, కానీ కొన్ని కోట్ల రెట్ల ఫలితం అది. యథార్థంగా తెలియజేస్తున్నా, అంత మనోధైర్యాన్ని ఇస్తుంది. మరి ఈ చేతి మీదుగా ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు అనేటువంటిది జరిగింది, జరిపించాను వాస్తవంగా. ఎన్నో హోమాలు, జపాలు, అభిషేకాలు, కుంకుమార్చనలు జరిపించినటువంటి హస్తం మరి. సో అది బ్లెస్ చేసి ఇచ్చా, వాస్తవంగా చెప్తున్నా. నిమ్మపండ్లు బ్లెస్ చేసి ఇస్తే అది తాగి దాన్ని ఎలా తాగాలి, ఏం చేయాలి అది కూడా నేను చెప్పాను. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చారు, అమ్మగారు అది ఏదో తెలియదు కానీ ఏదో రిలాక్స్డ్గా అనిపించింది అన్నారు. వాస్తవంగా నేను అంతకంటే పెద్ద ఏమీ కోరుకోవట్లేదు, వచ్చినందుకు ఫలితం దక్కాలి. వాళ్ళు మళ్ళీ వస్తారు, కృతజ్ఞతలు తెలియజేయడానికి వస్తుంటారు. యథార్థంగా వాళ్ళ బంధువులనో స్నేహితులనో ఎవరినో తీసుకొస్తుంటారు, అమ్మగారి దగ్గరికి వచ్చాక బాగుంది అని. సరే, ఏది ఏమైనా ఇప్పుడు చెప్పేటువంటి పరిహారము, చెడు ప్రభావం తొలగిపోవాలి, తర్వాత డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, మానసికంగా బాగుండాలి. ఏం చెయ్యాలి అని అంటే ఐదు లవంగాలు తీసుకొని నెయ్యిలో ముంచండి. నెయ్యిలో ముంచి మన దేవుడి దగ్గర ఎలాగూ ఈ ఆవు నెయ్యి అనేది సిద్ధంగా ఉంటూ ఉంటుంది సహజంగా. ఆ ఆవు నెయ్యిలో ఇట్లా ముంచండి. ముంచి ఈ కర్పూరం వెలిగించే దాంట్లో ముందు కర్పూరం బిళ్ళలు కొంచెం వేసి, ఈ ఆవు నెయ్యిలో ముంచిన ఈ ఐదు లవంగాలు కూడా కర్పూరం బిళ్ళల పైన వేసి, దానిపైన కొన్ని కర్పూరం బిళ్ళలు మళ్ళీ వేసి అవి వెలిగించండి. వెలిగించి ఆ ధూపము మొత్తం కూడా ఇక్కడ మీ ఇంట్లో ఆంజనేయ స్వామి కావచ్చు, అన్ని గదులు కావచ్చు, అంతా కూడా ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వాళ్ళకి కావచ్చు, వాళ్ళు కూడా ధూపం యొక్క ఆ స్మెల్, అది ఆ వాసన పీల్చడం ఇంపార్టెంట్ నాన్న. వాళ్ళ దగ్గరికి అక్కడికి అలా తీసుకెళ్లారంటే ఆ వాసన అనేది వస్తుంది. ఆ స్మెల్ ధూపం ఆ పీల్చాలి. అది రావటం వలన జడుసుకున్నా పోతుంది, అనారోగ్యం ఉన్నా పోతుంది, బయటికి చెప్పుకోలేని సమస్యలతో ఉన్నా పోతుంది. ఆ నెగటివ్ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందుకోసం ఈ విధంగా ఎప్పుడు చేయాలి? ఒక శనివారం నాడు చేయండి, ఒక మంగళవారం నాడు చేయండి. కనీసం వారానికి ఓ రెండు మూడు సార్లు. రోజు చేయగలిగారా అద్భుతం, అత్యద్భుతం. లేదా వారానికి రెండు మూడు సార్లు అయినా చేయండి. ఇలా చేయటం వల్ల పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. నెగటివ్ మొత్తం కూడా పటాపంచలైపోతుంది. సమస్య అంటే డబ్బు ఒక్కటే కాదు నాన్న, ఆరోగ్యము, మానసికంగా కూడా బలంగా ఉండాలి. మానసికంగా ఉండాలి నాన్న, ధైర్యం ఉండాలి. అష్టలక్ష్ముల్లో ఏం కావాలి అని అంటే ధైర్యలక్ష్మి కావాలి ముందు. ప్రతి ఒక్కరికి ధైర్యం అనేది ఉండాలి. ధైర్యం ఉన్నదంటే ఆటోమేటిక్గా మిగతా లక్ష్మీలు అన్నీ వస్తాయి. అధైర్యపడద్దు, బాధపడద్దు, మానసికంగా కృంగిపోవద్దు, దేనికి కూడా మానసికంగా కృంగిపోవద్దు నాన్న. ధైర్యలక్ష్మి మిమ్మల్ని కాపాడుతుంది. ధైర్యంగా ఉండండి. మరీ మా వల్ల కావట్లేదు అన్నప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. బ్లెస్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. దైవిక వస్తువులు ఇవ్వటం జరుగుతుంది. డెఫినెట్గా మీ సమస్యకు చక్కని పరిష్కారము అనేది కూడా లభిస్తుంది.